మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో బుధవారం రాష్ట్ర ఏబీవీపీ పిలుపు మేరకు పట్టణంలోని వివిధ ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలను తొర్రూరు ఏబీవీపీ ఆధ్వర్యంలో బంద్ చేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు గంగాధరి సిద్ధు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు కనీస మౌలిక సౌకర్యాలు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందిందని పేర్కొంటూ రాష్ట్రంలో పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న ప్రైవేటు పాఠశాలలు, ఆ ప్రైవేటు పాఠశాలల యాజమాన్యం అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులకు ఇబ్బందికి గురి చేస్తుందని తెలుపుతూ అలాంటి ప్రైవేటు పాఠశాలలపై చర్యలు తీసుకుని ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల నియంత్రణకు చట్టం తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు కనీస మౌలిక సౌకర్యాలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలను శాంతియుతంగా బంద్ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు మనోజ్, సాయి, రవి, రిత్విక్, సంతోష్, సాయి మరియు చరణ్ తదితరులు పాల్గొన్నారు.
పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు కనీస అవసరాలు లేవని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలల విద్యా సంస్థలు విద్యార్థుల నుండి తల్లిదండ్రుల నుండి అధిక ఫీజులు వసూలు చేస్తున్న కారణంగా రాష్ట్ర ఏబీవీపీ పిలుపు మేరకు తొర్రూరు పట్టణ కేంద్రంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో ప్రైవేటు మరియు ప్రభుత్వ పాఠశాలలను బంద్ చేయడం జరిగింది. ఈ బంద్ ఎందుకు చేస్తున్నారు అని ఏబీవీపీ వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అన్న, నా పేరు గంగాధర్ సిద్ధు.
ఈ బంద్ ఎందుకు చేస్తున్నారు?
ఈరోజు మనం రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల బంద్కు పిలుపునియడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మనం ప్రభుత్వ పాఠశాల తొర్రూరులో ఉన్న ప్రభుత్వ పాఠశాల హై స్కూల్కి వచ్చి బంద్ను చేయడం జరుగుతుంది. దీనికి గల కారణాలు ఏమంటే, మరి ప్రభుత్వం వచ్చి కూడా ఇప్పటికీ 7 నెలల సమయం, 8 నెలల సమయం అవుతుంది. కానీ మరి ఇంతవరకు కూడా ప్రభుత్వ విద్యార్థులే కానీ మన మొత్తం తెలంగాణ యావత్ తెలంగాణలో ఉన్న విద్యార్థులకు కనీసం విద్యాశాఖ మంత్రిని కూడా ఈరోజు ఏదైతే గవర్నమెంట్ ఉందో దాన్ని అది ఇంతవరకు కూడా నియమించలేకపోయింది. మరి అది చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రానికే విద్యాశాఖ మంత్రి లేడంటే ప్రభుత్వం వచ్చి 7 నెలలైనా తెలంగాణ రాష్ట్రానికే సిగ్గుచేటని మనం చూసుకోవచ్చు. మరి మొన్న చూసుకున్నట్టయితే పుస్తకాలలో అవకతవకలు జరిగినాయి, అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ విషయం తెలిసినా కూడా మరి అంత పెద్ద ఇష్యూ జరిగినా కూడా ఈరోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుండా ఏదైతే ఆ బుక్కులను వెనక్కి తీసుకొని మళ్ళీ కొత్త బుక్కులనే పంపించింది తప్ప మరి దానికి సంబంధించిన విద్యాశాఖ మంత్రిని, అలాగే ఏదైతే మౌలిక వసతులు విద్యార్థులకు అందాలో అవి కూడా సరైన సమయానికి అందుతలేవు. మరి విద్యార్థులకు వాళ్ళకు రావాల్సిన పాఠశాలకు రావాల్సిన మౌలిక వసతులకు సంబంధించిన అయితే మీ వంటలకు సంబంధించిన ఏదైతే ఉందో వాటి బిల్లులు కూడా ఇంతవరకు గవర్నమెంట్ యొక్క పాఠశాల యాజమాన్యమే కానీ ఆ వండే సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ సొంత జేబులోకి వెళ్ళి డబ్బులు తెచ్చి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు మరి అదే యాజమాన్యానికి వాళ్ళు భోజనాలు పెడతా ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని దీని మీద తక్షణమే విద్యాశాఖ మంత్రిని పెట్టి దీని మీద విచారణ జరిపించి ఏదైతే ఆగి ఉన్న బిల్లులు ఏదైతే ఉన్నాయో, యూనిఫామ్లు ఏదైతే ఉన్నాయో, పాఠ్యపుస్తకాలు ఇంకా 100కు 100% ఏ విద్యార్థికి కూడా రాలేదు. నెల రోజులు కావస్తా ఉన్నది ఒక స్కూళ్ళన్నీ రీఓపెన్ అయ్యి కూడా మరి ఇంతవరకు పాఠ్యపుస్తకాలు రాలేదు. గవర్నమెంట్ ఏదైతే స్కూల్ ఓపెన్ కాకముందుకే ఈ యొక్క ప్రక్రియ అనేది ముందుకు కొనసాగాలి. మరి ఇంతవరకు కూడా జరగలేదు. దానికి గవర్నమెంట్ తక్షణమే తీసుకొని ఆ యొక్క విద్యాశాఖ మంత్రిని నియమించి ఈ యొక్క బిల్లులు ఏదైతే ఉన్నాయో, పాఠ్యపుస్తకాలు ఏదైతే ఉన్నాయో సరైన సమయానికి అందించాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉన్నది.
Thank you.
ధన్యవాదాలు.
ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించి, అదేవిధంగా ప్రైవేటు పాఠశాల యాజమాన్యం వసూలు చేస్తున్న అధిక ఫీజుల్ని కట్టడి చేసి ఒక కమిటీని ఏర్పాటు చేసి పోవాలని కోరుకుంటున్నాం. Mohammed Ameer, AV news, Thorrur.